కావ్య తన పుట్టింటికి వచ్చి తన వాళ్ళతో నిజం చెప్పి బోర్న ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బామ్మగారు వాళ్ళ ఇంటికి వస్తుంది. బామ్మగారు, నేను మీ మనవనితో కలిసి ఉండలేను, ఎందుకంటే ఆయన అయినా ప్రశాంతంగా ఉంటాడేమో, నన్ను దూరం చేసుకొని మనశ్శాంతిగా ఉంటాడేమో అని కావ్య అంటుంది. అప్పుడు బామ్మగారు, ఉండలేరు, ఎందుకంటే నువ్వు బాధపడితేనే చూడలేనివాడు, నువ్వు ఆకలితో ఉంటే భరించలేనివాడు, నీ ఆరోగ్యం బాగాలేకపోతే తట్టుకోలేనివాడు, నిన్ను శాశ్వతంగా దూరం చేసుకొని అక్కడ ఎలా ఉంటాడు, ఎలా ప్రశాంతంగా ఉంటాడు అని అనుకుంటున్నావమ్మా నువ్వు? వాడికే తెలియకుండా నీ మీద ప్రేమ పెంచుకున్నాడు, ఆ ప్రేమ వెలికి తీయాలి, కానీ ఎలాగో నాకు అర్థం కావడం లేదు బామ్మగారు అని కావ్య అంటుంది. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు కదా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. వాడు ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని ఎలా అయితే నాటకం ఆడుతున్నాడో నువ్వు కూడా ఒక అబ్బాయిని అడ్డం పెట్టుకొని నాటకం ఆడాలి, అతనిని నువ్వు దారిలోకి తెచ్చుకోవాలి, అప్పుడే నీ ప్రేమ నీకు దక్కుతుంది అని వాళ్ళ బామ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళందరూ బీరిపోయి చూస్తూ ఉంటారు.
Thanks for watching. Please subscribe my channel.